ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో మొదటి కొన్ని వచనాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడై తిరిగి లేచి తన ప్రియమైన శిష్యులతో సంభాషించి వారు చేయవలసిన విధులను ఏ విధంగా వారు కనిపెట్టి పరిశుద్ధాత్మ శక్తి పొందవలను అని వారికి ఆజ్ఞాపించి ఉన్నారు. ఆ తర్వాత ఆయన మేఘాల మీద పరలోకమునకు కొనిపోబడి ఉన్నారు. అది మొదటి అధ్యాయము నాలుగు వచనంలో చూస్తూ ఉన్నాం. నాలుగు వచనములు అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము నాలుగు వచనములు. ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేములో నుండి వెళ్ళక, బయటికి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. Being assembled together with them, the Lord Jesus Christ commanded them that they should not depart from Jerusalem, but wait for the promise of the Father, which saith he, you have heard of me. ఆ విధంగా వారికి ఆజ్ఞాపించి ఉన్నాడు. ఎందుకనగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందెదరు. యోహాను నీళ్లతో బాప్తిస్మమిచ్చెను, కానీ కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందెదరు. ఆ విధంగా ఆ యొక్క ఆజ్ఞ వారికి తెలియచేసి యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమైనట్టుగా లేఖనాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి. ఇక్కడ మనము యేసుక్రీస్తు ప్రభు వారికి ఏ విధంగా ఆజ్ఞాపించి ఉన్నారో అపోస్తులకు, వారు ఆ విధంగానే ఆ యొక్క మేడ గదిలో నూట ఇరవై మంది విశ్వాసులు మరియు యేసుక్రీస్తు ప్రభు తల్లియు సహోదరులు పన్నెండు మంది అపోస్తులు కూడా ఎంతో తీక్షణంగా ఏక మనసుతో వారు నిరీక్షణతో విశ్వాసముతో ప్రార్థన చేసి కనిపెట్టుచూ ఉన్నారు.
అప్పుడు వారికి అద్భుతమైన దేవుని యొక్క శక్తి నింపుదల దొరికింది. అది మనము అపోస్తుల కార్యములో మనము రెండో అధ్యాయంలో చూడవచ్చు. దేవుని యొక్క వాక్యం ఆ కాలమున ఏ, ఏ కాలమున యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమై అందరూ యూదులందరూ పెంతెకోస్తు పండగ కొరకు సిద్ధపడుతున్న కాలములో ఆయా దేశముల నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురమున్నారు. వారి వారి వృత్తిరీత్యా వారి వారి పనుల నిమిత్తమై. There were dwelling at Jerusalem. ఆ విధంగా devout men out of every nation under heaven. ఈ విధంగా వారు గుంపులు గుంపులుగా ఆయా దేశాల నుంచి తరలి వచ్చి ప్రతి మనుష్యుడు అక్కడ ఉన్నారు. అయితే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు వీరిని దర్శించిన విధాము, వీరిని అగ్ని లాంటి జ్వాలలతో తాకిన విధానము, అతి వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక శబ్దము ఆకాశము నుండి అకస్మాత్తుగా వచ్చి వారు కూర్చుండి ఉన్న చోట ఇల్లంతా నిండి అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడెను. వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా వారు పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఆ ఆత్మ వారికి అనుగ్రహించిన వాక్శక్తి కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. అన్య భాషలతో అనగా ఆయా దేశములలో నుంచి వచ్చిన యూదుల యొక్క భాషలో ఈ యొక్క అన్యులు అయిన అపోస్తలులు గలిలయులు మాట్లాడుతూ ఉన్నారు. ఒకరి మాట ఒకరికి అర్థమవుతూ ఉంది. ఈ విధంగా జరిగినప్పుడు అక్కడ ఆశ్చర్యం జరిగింది. అక్కడ అనేకులు ఆయా భాషలు మాట్లాడేవారు, ఆయా దేశం నుంచి వచ్చిన వారు ఉన్నారు. వీరు ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉన్నారో మనము నిన్నటి పాఠంలో చూసాము.
మాదీయులు, పార్థీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదొకియా, పెంతు, ఆసియా, పృగ్రియా, పంఫులియా, ఐగుప్తు అను దేశము నుండి కురేనే దగ్గర లిబియా ప్రాంతంలో యందు కాపురమున్నవారు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు, యూదులు, యూదా మత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీయులు మొదలైన వీరందరూ మనమందరము వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుచూ ఉన్నారు. పన్నెండు మంది కూడా అంతమందితో వివరిస్తూ ఉంటే మన మన భాషలతో మాట్లాడుట, వివరించుట, దేవుని యొక్క గొప్ప కార్యములను వివరించుట మనము వినుచున్నాము. వారందరూ ప్రత్యక్ష సాక్షులుగా వారు అనగా అపోస్తులు, శిష్యులు అయిన దేవుని యొక్క భక్తులు పరిశుద్ధాత్మ పూర్ణులై ఆ యొక్క ఇతర దేశస్థుల మాటల భాష మాట్లాడుతూ ఉన్నారు. వారు ఆయా గొప్ప కార్యములు దేవుడు వారి మధ్య చేసినవన్నిటికీ సాక్షులుగా వారి మధ్య నివ వివరించుచూ ఉన్నారు. We do hear them speak in our tongues the wonderful works of God. అది విభ్రాంతి కలిగించింది. ఎటు తోచక వారు ఏది ఏమగును అని ఒకరితో ఒకడు చెప్పుకుంటూ ఉన్నారు. కొందరు వారికి నిందలు వేస్తున్నారు. ఏమని? వీరు మత్తులై ఉన్నారు, మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యం కూడా చేస్తున్నారు. నా ప్రియమైన వార్లారా, దేవుని కార్యములకు ఎప్పుడూ కూడా అపహాస్యములు ఎదురు అవుతాయి. అయితే పేతురు ఆ పదనొకండు అందు విశ్వ అపోస్తులు శిష్యులతో కూడా ఉన్నాడు. లేచి నిలిచి వారి మధ్య బిగ్గరగా వారితో ఇట్లనెను. ఇక రోషము గలవాడై దేవుని శక్తి కలిగిన వాడై నిలబడ్డాడు. యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియక ఉండుట కన్నా మీకు ఇది తెలియునుగాక. చెవియొగ్గిన మాటలు వినుడి. Peter, standing up with the eleven disciples, lifted up his voice and said unto them, You men of Judea and all you that dwell at Jerusalem, be this known unto you and hearken to my words. మీరు ఊహించినట్టు వీరు మత్తులు కారు. మీరు అపహాస్యము చేసినట్టు వీరు తాగుబోతులు కారు. పొద్దుపొడిచి ఇంకా జామైనా అవ్వలేదు. For these are not drunken, as you suppose, seeing it is but the third hour of the day. యెహోవా ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే. అదేమనగా, This is that which was spoken by the prophet Joel. ఇంతకు పూర్వమే ప్రవక్త అంత్య దినముల యొక్క ప్రవచనము ప్రవచించి ఉన్నాడు. అదేమని తెలియచేస్తూ ఉన్నది? అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయం పదిహేడో వచనములో చూసినప్పుడు, అంత్య దినములందు నేను మనుషుల మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ ప్రవ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. And it shall come to pass in the last days, saith the God, I will pour out my spirit upon all flesh, and your sons and your daughters shall prophesy, and your young men shall see visions, and your old men shall dream dreams. నా ప్రియమైన వార్లారా, ఎంత అద్భుతమైన ఈ యొక్క ప్రవచనం. ఆ దినములలో నా దాసుల మీద, నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను, కనుక వారు ప్రవచించెదరు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రవచించెదరు. ఈ రోజున యోవేలు ప్రవక్త ప్రవచించిన ప్రవచనము అపోస్తులు పెంతెకోస్తు పండగ దినమున నిరీక్షణతో వేచి ఉన్న ఆ యొక్క మేడగదిలో కుమ్మరించబడింది. ఆ ప్రవచనము నెరవేరింది. నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు ముందుగానే బయలుపరిచి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. యోవేలులో రెండు ఇరవై ఏడులో చూడవచ్చు.
ఏమని ప్రవచించాడు? యోవేలు ఇదే ప్రవచించి ఉన్నాడు. అప్పుడు ఇశ్రాయేలు మధ్య ఉన్నవాడను నేనే అనియు, నేనే మీ దేవుడను అనియు, ఆయన యెహోవాను అనియు, నేను తప్ప వేరొక దేవుడును లేడనియు మీరు తెలుసుకొందురు. ఎప్పుడు వారు అనగా అపోస్తలులు ఇశ్రా ఇశ్రాయేలు మధ్య అన్యజనులైన నా శిష్యులు అపోస్తలులు ఆకాశము కింద ఉన్న దేశములలో ఉన్న యూదులందరూ కూడి వచ్చి, భక్తులు కూడి వచ్చి పెంతెకోస్తు దినమునకు కూడినప్పుడు అక్కడ ప్రభువు వారికి ఇచ్చిన వాక్శక్తిని బట్టి వారి వారి భాషలలో దేవుని యొక్క గొప్ప కార్యములను వివరించుచూ ఉన్నప్పుడు నేను తప్ప వేరొక దేవుడు లేడనియు మీరు తెలుసుకొందురు, నా జనులిక ఎన్నడూ సిగ్గునందక ఉందురు అని గొప్ప వాగ్దానము ఇచ్చి ఉన్నాడు. నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనములు యవ్వనస్తులు దర్శనములు చూతురు అని చెప్పిన ఈ యొక్క ప్రవచనము. ఆ దినములో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. And you shall know that I am in the midst of Israel, and that I am the Lord your God, and none else, and my people shall never be ashamed. And it shall come to pass afterward that I will pour out my spirit upon all flesh, and your sons and your daughters shall prophesy, your old men shall dream dreams, your young men shall see visions. And also upon the servants and upon the handmaids in those days will I pour out my spirit. ఇంత గొప్ప అద్భుతమైన ప్రవచన నెరవేర్పు అక్కడ మేడగదిలో జరిగింది. అందరూ విభ్రాంతి నొంది ఉన్నారు, అందరూ ఆశ్చర్య సకితులు అయి ఉన్నారు. కాబట్టి ఇంత అద్భుత కార్యములు జరిగినప్పుడు ప్రభు యొక్క ఆశ్చర్యమైన మహత్కార్యములన్నీ కూడా వారు ఆ యొక్క యూదులు భక్తి పరుల మధ్య అన్యులు దేవుని యొక్క అభిషక్తులు అయిన అపోస్తులు వివరించుచు ఉన్నప్పుడు దేవునికి మహిమ ఘనత ప్రభావం కలిగింది. అందువల్ల మీరు అనుకున్నట్టు మీరు వారు మత్తులై ఉన్నారు అని మీరు అపహాసము చేస్తూ ఉన్నారు.
మీరు ఎటు తోచని స్థితిలో ఈ విధంగా నిందలు వేస్తున్నారు. యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, యూదయ మనుషులారా, చెవి యొగ్గి దేవుని యొక్క మాట ఆలకించండి. ఇది దేవుని యొక్క ప్రవచనము, ప్రత్యక్షత. యోవేలు మహాభక్తుడు ఆ దినములో ఆ యొక్క ప్రవచనము ప్రత్యక్షపరిచిన విధంగా ఇప్పుడు మన మధ్య దేవుని యొక్క అభిషేకము పరిశుద్ధాత్మ ద్వారా ఈ యొక్క కుమ్మరింపు జరిగింది, ఈ ప్రవచనము నెరవేరింది అని పేతురు బిగ్గరగా వారితో చెప్పి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున దేవుడు ఇచ్చిన ఈ యొక్క గొప్ప ప్రత్యక్షత ప్రవచనము మీ యొక్క యవనస్తులు మీ యొక్క యవనస్తులు మీ కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు. I will pour out my spirit upon flesh, and your sons and your daughters shall prophesy. ఈ గొప్ప వాగ్దానాలు, గొప్ప ప్రవచనము ఈ రోజున నెరవేరాలి. మన యవనస్తులు ప్రవచనములు చెప్పే శక్తిలోకి, భక్తిలోకి, ఆ యొక్క అద్భుతమైన దేవుని యొక్క కార్యములు చేయుటకై వారు అభిషేకించబడాలి. ఈ రోజున మన యవనస్తులు ఆ విధంగా అభిషేకించబడ్డారా? ఆ విధంగా దేవుని యొక్క పవిత్రమైన పరిశుద్ధమైన అగ్ని చేత తాకబడుతూ ఉన్నారా? దేవుని కొరకు ఆశతో, నిరీక్షణతో, పట్టుదలతో ప్రార్థించి వేచి ఉన్నారా? ప్రార్థిస్తూ ఉన్నారా? దుఃఖకరమైన సంగతులు ఏమనగా ఈ దినాల్లో యవనస్తులు, స్త్రీ కన్యకలు ప్రవ ప్రసవించుచూ ఉన్నారు. ఈ యొక్క యవనస్తులైన వారు ఆ యొక్క కన్యకలను పాడు చేస్తూ గర్భవతులను చేస్తూ ఉన్నారు. దుఃఖకరమైన రోజుల్లో మనమున్నాం. భయంకరమైన ఆ యొక్క ఆ లోపల ఉన్న ఆ పిండములను నులిపివేసే మరణ హోమము, భయంకరమైన మర్డర్స్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా దేవుని వైపు తిరగండి, దేవుని వైపు తిరగండి. మీ బిడ్డలను ఒక్కసారి చెక్ చేసుకోండి. యవనస్తులారా, దేవుని యొక్క పిలుపుకు లోబడండి. దేవుడు మీ మీద దేవుని యొక్క ఆత్మచేత నింపి అభిషేకించి మిమ్మల్ని ఆయన పనిముట్లుగా వాడుకోవాలని ఆశపడుతూ ఉంటే మీరు ఈ విధంగా అసాంఘికమైన కార్యములను చేయుచు మిమ్మల్ని మీరు అపవిత్రపరచుకుంటూ ఉన్నారు. దేవుని యొక్క దేవాలయము అయిన మీ యొక్క దేహములను అపవిత్రతకు అప్పగించి భ్రష్టత్వము సంపాదించుకొని ఉన్నారు. దేవుని యొక్క తీర్పు అతి వేగముగా మన మీదికి రాకమునిపే దేవుని యొక్క సన్నిధికి రావాలి. దేవుని దగ్గర సరి చేసుకోవాలి. ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తధారల ద్వారా కడగబడాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. భారము లేని తల్లిదండ్రులారా, పెద్దలారా, మన యొక్క యవనస్తుల వైపు చూచి మూలిగి ప్రసవ వేదనతో ప్రభు సన్నిధిలో పాపములు ఒప్పుకుందాము. బిడ్డలు పవిత్రపరచుటకు ప్రభు సహాయం చేయలాగున అర్థించుదాము, ప్రభుని వేడుకుందాము. ఈ రోజున మన సంఘాల్లో, మన కుటుంబాల్లో ఉన్న యవనస్తులు బాగుపడాలి. రానున్న కాలములో ఈ యొక్క తరాలు ఆశీర్వాదకరంగా మారాలి అని ప్రభు సన్నిధిలో వేడుకుందాము. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.